బాగున్నారు అందరూ. చేపలు పోతాను మా కరీంనగర్ మిడ్ మానేరుకు చేపలు పోతాను. వరదకాలం వస్తానట, వరదకాలం చేపలు పోతాను. ఇక చూడు ఇప్పుడు అయితే ఘోరంగా ఉన్నది మా పరిస్థితి. అదే మా తమ్ముడు ముందర పోతారు.
పోవాలి డెబ్బై కిలోమీటర్లు పోవాలి మా.
డెబ్బై కిలోమీటర్ పోవాలి చేపలకు అయితే. ఇప్పుడు అయితే ఏం చేపలు పడితే చూడు మా వీడియో చివర చూడు, ఒక లైక్ కొట్టి షేర్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకురు. మా మంచి మంచి చేపల వీడియో తీస్తాం మా. చూడండి మా పెద్ద పెద్ద చేపలు దాటి ఇరవై ఐదు కిలో ముప్పై కిలో చేపలు నాటి పోతే వెళ్తే మరి మా వాళ్ళు కరీంనగర్ అయితే ఎంటర్ అయినాం. ఇక బ్రిడ్జ్ ఎక్కుతాను. ఇగో డ్యామ్, కరీంనగర్ డ్యామ్, ఇగో ఒక్కనే డ్యాము ఇప్పుడే కనబడది. చూడండి మా కరీంనగర్ కాలువ, ఇదే వరద కాలువ అట. ఈ కాలువకై చేపలు అన్ని పోదాం. ఇప్పుడు ఇడిగిలు అయితే దాటాలి, ఇక మెల్లమెల్ల దాటాలి. మస్తు ఇబ్బంది అయింది. ఆల్రెడీ టైం అయితే ఓ రెండు అవుతుంది. ఇక మేము పట్టే చేపలు ఏంటంటే రెండు మూడు గంటలు పడతాం కావచ్చు. ఏం పడతాయో చూడు. లాస్ట్ మా వీడియో అయితే చివరిగా చూడు మా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోరు మా.
ఇక మామ ఇప్పుడైతే ఒక గల్ల ఉన్నది కాలువ మొత్తం అయితే తడుచుకుంటా ముళ్ళు గుచ్చుకుంటూ అయితే మొత్తం బయటకు అయితే వెళ్ళినాము.
నేను నువ్వు మీ అందరం ఒక తీరుండు.
ఎదురులేం బల వేసుకొని ఇక కాళ్ళకైతే మొత్తం ముళ్ళు గుచ్చినాయి మామ.
దమ్ము దమ్ము అయింది మొత్తం. వర్షపడలే, కాళ్ళకు ముళ్ళు పిచ్చ ముళ్ళు ఉన్నాయి. ఇది సిరిసిల్ల నుంచి వచ్చే వాగాట, దాన్ని దాటినాం.
కింద చూసుకో అక్కడ
ఇగో దగ్గర దగ్గర వేములవాడ దగ్గరికి వచ్చినామా.
మొత్తం ముళ్ళు ఉన్నాయి. ఇదే మామ
లొకేషన్ చూపి అంతా
చూడు మామ, మొత్తం అయితే ఇటైతే వెనకపోయింది. ఇక్కడ రాకుంటే నీళ్ళు అయితే కానీ అది మొత్తం పాతది వాగాట అది. అదైతే ఇప్పుడు మొత్తం బురద పడి ఉండి మొత్తానికి అయితే కాళ్ళు అయితే మొక్కలు అంటే అయితే దిగబడ్డాయి అలా.
నన్ను దిగారా.
ఇగో మామ నాడు చూడాలి. అయ్యప్పురా
హాయ్ ఫ్రెండ్స్.
మొత్తం అయితే ఈ గడ్డకైతే ఎక్కినా మామ. మళ్ళీ పోవడైతే ఎట్లా తెలియదు. పోంగా అయితే వీడియో అయితే తీయలే. మొత్తం అయితే సంచి ఈ సంచిలో ఫోన్లు అన్నీ వేసుకొని నెత్తిన పెట్టుకుని అయితే వచ్చిన నేనైతే.
లొకేషన్కి అయితే ఒక లైక్ వేసుకోరి.
పచ్చడి వాతావరణం. ఇవైతే ఒకప్పుడు పొలాలు మామ, అయితే మొత్తం పొలాలు. ఇవైతే ఒకప్పుడు వ్యవసాయ భూములు అట మొత్తం అయితే ఇప్పుడైతే ఈ మినీ డ్యామ్ కింద అయితే మొత్తం అయితే పోయినాయి అటు. ఇవైతే ఒకప్పుడు అయితే మొత్తం వ్యవసాయ భూములు అటు. ఇవైతే
కొన్ని ఊర్లు కొట్టుకపోయినా ఇలా అని చెప్పి
కొన్ని ఊర్లే కొట్టుకుపోయినాయట. కొన్ని ఊర్లు అయితే ఇటునైతే పథకం కింద తీసేసిళ్ళు, అందరు తెలిసిన ముచ్చటే అది. ఫైనల్ అయితే వచ్చేసినాం. ఇదేనాట, దీన్నే వరద కాలువ అంటారట, ఏమంటారు మరి మనకు తెలియదు అంతగానో. ఓ బురకలు కాక్షిత్రాలు వచ్చినారు అన్న. కాక్షిత్ర మెల్లగా భూని పడ్డాయా రెండు కాక్షిత్రాలు. మామ చూడు మామ, చేత్తో దొరకబట్ట సిక్కుతానే కారన్న.
మనమే కొంచెం నాయన
ఇలా బొచ్చ తిరుగుతాను అన్న. అరే అన్న మెల్ల మెల్లగా మరి ఎట్లా ఉన్నది వ్యవస్థ. అలా ఏముందో తెలియదు, ఎందుకు అంత కొడతాను దాన్ని. పట్టు పట్టు అదే కాకిచిత్ర
ఫ్రెండ్స్ వరదకాలకు చేపలన్నీ కాసిన అన్న కలిసిన మన సబ్స్క్రైబర్ అన్న. ఫ్రెండ్స్ అయ్యే మన హాయ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టరు అన్న కోసం అయితే. చేప మనకి మామ రఘు చేప మా తమ్ముడు వాడిని చేప రఘు అసలేంది.
కిలోది కిలోనారా రెండు పదొక రెండు కిలో పడ్డదమ్మా.
రబట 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 రబు మా రబు రబు
రవ్వు రవట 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 పడ్డదమ్మా రవట. ఇక మరి ఎన్ని అయితే దొరుకుతాయో మనకు తెలియదు. ఆ చిక్క పడ్డది పడ్డది.
తీరా
ఏ మామా మళ్ళీ పడ్డది
తీరా
బరాబర్ పడ్డది రానా.
అచ్చిన కూర్చొని సైకాన్ సాయి కూర్చొని వచ్చిన
ఆగు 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 ముందు పడ్డాడు పోరానా. దగ్గర అయితే ఉండనే మనిషి
లోపల నిన్ను అప్పుడే చంపుతా కొంతమంది కొంతమంది
మొత్తం చింపి పడదేంగింది అది. చింపింది అది బయటికి వెళ్ళింది అలాకెళ్ళి పలిగింది బాగా కడుతు కానీ బా. నువ్వు ఫస్ట్ చేపలు
చేపలు తీసి వస్తాయి చేపలు
చేపలు తీ చేపలు తిన్నాడు తక్కడగా చేపలు తీరానా.
మా చేపలు పడతాయని నాలుగు వాటికి వచ్చినాయి నాలుగు కన్నులు అయితే వాళ్ళ ఊరే
ఉరకరా ఉరకరా
ఉకురు ఉరుకు ఓ పట్టే పోవే పోవే చిన్నవా పో.
పోండి పోండి పోవే.
చెయ్యి చెయ్యాలి చెయ్యి పో పో మెల్లగా వాడికో దగ్గర పో దగ్గర పో దగ్గర పో ముందుకు పోలి.
మెల్లగా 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 ఏం కాదు కొంచెం ఒకటే ఒకటే
ఒకటే నారా ఒకటో రెండో ఎన్ని అయితే ఒకటో రెండో ఇటు పరుగు పైన చల్లగుండా.
అరే అరే కుక్కేసి వాళ్ళు వేసిన బుచ్చలు పట్టుకుపోతుంది.
వీడియో తీరా వీడియో తీరా.
అరే ఎందుకు వాడే మన ముందుకెళ్ళి పోతాను అంత శక్తి ఉన్నదా రా ఏరియాలో?
ఏ చూడరా ఎత్త ఎత్తాను వీటితోటి ఇంకేది ఎత్తాం చేతాడు.
ఓ పడ్డది రా రబు అన్నే పడలేదు బుర్రిన కాడ పడ్డది.
పోరా ముందడు పోరా ముందడు పోరా ముందడు పోరా.
అరే కొంచెం నడురా ముందరికి బుర్రిన కాడ పడ్డదిరా. పడ్డాయి అందుకో
అందుకో అందుకో పడే అందుకో పదుకో అందుకో పట్టు పట్టు పట్టే బాబు.
బుర్రిన కాడ పడ్డాయి చెప్పలే
గుంజు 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 టాటా గుంజు
మెల్లగా మెల్లగా మెల్లగా
పెద్దరా
పో పో దగ్గర పో.
గుండు అక్కడికి పోరా నీ
ఆగు సారు.
ఎందుకు పని చేయరా?
పోయిందిరా పెద్ద పో.
ఏ ఉన్నాయి ఉన్నాయి ఆగు ఆగు కంగారు పడకు ఆగు.
జా పళ్ళంత పళ్ళ పళ్ళ రవ్వే అది బొచ్చాను.
ఇక్కడైతే మాత్రం
మన సబ్స్క్రైబర్ ఇక్కడ ఉన్నాడు. మన సబ్స్క్రైబర్ ఏదో మాట పెట్టిండు. అదే అయితే కర్రలు కొంచపోతాను. గిరికైతే గింత కోసం తెలియదు మా నైట్ అయితే ఇక్కడ లాక్ అయిపోయినాం.
అక్కడికి వెళ్ళి తెచ్చిరమ్మంటే అది ఎట్లకెళ్ళి
అటు పోకుండా అయింది. చేసి ఇచ్చి ఇక్కడ పెద్ద మంట సాధించినాం.
నేనైతే మొత్తం సాధించేసాం.
ఏ పక్క
పక్కలేరా అక్కడ కొడుతున్నారా బయట.
మంట సలార్నే చేపలు పడతారు మంటలు సలార్నే అంటే ఇంకా పడ్డాయా? ముందు నేను వీడియో తను లైఫ్ సెల్లిద్దే. పో పో పో, అందుకో. పడ్డది పడ్డది, అందుకో అందుకో. అవేంటి కాక్షిత్రాలా? రవ్వులు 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 రెండు రవ్వులు వచ్చినదా?
రారా రా, నువ్వు చేపలు పడతాను రా, ఎక్కేస్తాను రాలి.
మంచిగా పోతారా చిన్నగా కరెక్ట్ పడతాను.
లేపురా లేపు.
రాత్రి పూట చేపను కాచుకుని ఇక విక్క తింటాను. ఇక్కడ తిండి లేదు, నీళ్ళు లేదు, నిప్పుకోలేవు.
అయ్యో
ఎండిపోయినాయి కల్లా రేపో పెద్దయి
ఈ మట్టి
పెద్దవి రేపో
పో అటు పో.
పట్టుకో, ఎందుకంటే
అక్కడ పొక్క కాడ
ఉండాలి ఒక మనిషి అక్కడ కష్టం చేస్తే ఉండాలి.
పడేరా పడేరా మెల్లగా
పో, నువ్వు కూడా పో, దగ్గర ఉండి పో. జాగ్రత్త ఉండవు మనిషి.
కాబట్టి ఉండాలి ఖచ్చితంగా.
దగ్గర పో, దగ్గర పో.
మెల్లగా మెల్లగా.
మెల్లగరా మెల్లగరా. అది ఏ రవ్వ, అది రవ్వు.
గంట సేపటికి ఒక ఇప్పుడు పడ్డదా ఏమో.
దర్శనం ఇచ్చింది.
గంట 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 పోవాలి.
సేనా ఆడ రేటు ఏం పెడతారో ఏం పెడతారో.
Last final.
Total తెల్లారింది. రాత్రి అంతా జాగారం చేసినాం. వీటి రేస్ అయితే ఆపుతలేవు అవి మళ్ళా.
పట్టుకోరా. ఎలా రవ్వలు ఉన్నాయి? చేపలు ఏ చేపలు.
అటు కనబడితే
బయటికి రా, బయటికి రా.
బయటికి ఎందుకు పట్టు,
సచ్చినాటి నేను తీస్తావు కానీ
తెల్లగా అయితేనే పట్టు.
వాళ్ళని తీస్తానవా? ఇది దీనిది నెత్తి మీద పెట్టుకో, దాని లెక్క.
అన్నా ఎవరు చెప్పనా?
కరీంనగర్.
కరీంనగర్ నుంచి మిడ్ మానేర్ వచ్చినాం నైట్ రెండు గంటలకి. వరద పెరిగింది, మా వాడిని తెప్ప మీద తీసుకొస్తారు. ఇద్దరు ఆటో వాళ్ళు ఉండి ఇటో వాళ్ళు ఉండి.
మా నీళ్ళు పెరిగినాయి వరదకాలం కుక్కలు ఆడుతున్నాయి.
పోయేటప్పుడు దాటనిచ్చింది, రాంగా దాటనిత్తలేదు.
రాంగా దాటనిత్తలేదు.
అవన్నీ చెప్పులు అక్కడ చెప్పు పడుతుంది, ఇక్కడ చెప్పు పడుతుంది, అందుకు అసలు నీవే
నాయనా నా బట్టలు మొత్తం మట్టి మట్టి. మరి ఇంకేం ఏం చూస్తారు ఇక కారి.
తక్కువ అది మీ.